మంత్రివర్గ విస్తరణకు Congress వేగవంతం చేసింది. మరోపక్క లంబాడులకు సంబంధించి 30 లక్షల జనాభా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు మంత్రివర్గ విస్తరణలో మాకు అవకాశం కల్పించలేదంటూ కూడా ధర్నా చౌక్ వేదికగానైతే ఈరోజు చాలామంది లంబాడులు అయితే ధర్నా కూర్చున్నారు. ఖచ్చితంగా మాకు సంబంధించి ఎమ్మెల్యేలో ఒకరినైతే మంత్రివర్గంలోకి తీసుకోవాలి. మా గిరిజన శాఖ కూడా ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి దగ్గర ఉంది, అది కూడా మాకు కేటాయించాలి, మంత్రిని వెనువెంటనే కేటాయించాలని అయితే వాళ్ళు ముక్తకంఠంతోనైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు లంబాడి నేత ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రభుత్వానికి వివిధ రూపాల్లో మేము గత 15 నెలల నుండి గవర్నమెంట్ ఎప్పుడైతే ఏర్పాటు చేయడం జరిగిందో ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి గారు, అప్పటి నుండి మేము Congress పార్టీకి 2023లో కాళ్ళకు గజ్జెలు కట్టి బంజారాలను చైతన్యం చేసిన బిడ్డలం మేము. ప్రతి నియోజకవర్గంలో బంజారాలు Congress పార్టీకి వన్ సైడ్గా ఓటేసి Congress పార్టీకి ఓటేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వంలో మేము కీలక పాత్ర పోషించాం. రేవంత్ రెడ్డి స్వయంగా సేవలాల్ జయంతి రోజు వచ్చి రవీంద్ర భారతిలో బంజారాలతోనే మా ప్రభుత్వం ఏర్పడ్డదని ఆ రోజు చెప్పడం జరిగింది. అప్పటికే మేము మొదటి ప్రభుత్వం ఏర్పడంలోనే మేము కనీసం మంత్రి పదవి లేకుండా మా కమ్యూనిటీ ఉందంటే నిజంగా మేము చాలా బాధపడ్డాం ఆ రోజుల్లోనే. సరే, మంత్రివర్గ విస్తరణ ఉంది, ఖచ్చితంగా మాకు అవకాశం వస్తుందని మేము భావించినాం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మా బంజారా కనీసం నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మొన్న ఒక ఎమ్మెల్సీ అయ్యారు, ఐదుగురు సమర్థవంతులే, వాళ్ళ పేర్లు రావడం లేదు. చాలా బాధపడుతున్నాం. నలుగురిలో ఇద్దరు డాక్టర్లు అండి, సమర్థవంతమైన పరిపాలన అందించే నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకరేమో కుల సంఘం నుండి 30 సంవత్సరాల నుండి కుల సంఘంలో ఉండి ఎమ్మెల్యేగా అయిన వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ గారు ఉన్నారు. ఒక డాక్టర్ వృత్తిలో ఉండి ఉన్నత విద్యాభ్యాసం నేర్చుకొని డాక్టర్ వృత్తిలో ఉండి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే వృత్తిలో వదిలిపెట్టి ప్రజాసేవ చేయాలి, ప్రజలతోనే నిమగ్నమయ్యాలి, మా జాతిని చైతన్యం చేయాలి, మా జాతిలో విద్యావంతులకు అవకాశం వస్తే మేము చట్టసభల్లోనే ప్రజలకు సేవ చేయాలనే కాన్సెప్ట్తో Dornakal MLA young and dynamic leader ఆయన రామచంద్ర నాయక్ గారు ఉన్నారు. ఇంకో ఎమ్మెల్యే అతను కూడా డాక్టర్ మురళీ నాయక్ గారు ఉన్నారు. ఇంకా ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, మాజీ జడ్పీ చైర్పర్సన్ బాలు నాయక్ ఉన్నారు. నలుగురిలో ఒకరికైనా సమర్థవంతమైన లీడర్షిప్ని మీరు ఎంకరేజ్ చేసి మంత్రిని ఇవ్వండి. మేము మంత్రిని ఇస్తే మా రిప్రజెంటేషన్ 30 లక్షల జనాభా అండి. మేము 5 లక్షల జనాభా ఉన్న రెడ్డి జనాభా 5గురు 6గురు మంత్రులు ముఖ్యమంత్రులు వాళ్ళే, కీలక శాఖలు రెడ్డి వాళ్ళకే. కనీసం మాకు ఒక 30 లక్షల జనాభా మేము ఎక్కడైతే హుజూర్ నగర్ ఉంది, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం హుజూర్ నగర్ వన్ సైడ్గా లంబాడా ఓటర్స్ 40,000 మంది ఉన్నారు. కొడంగల్లో ఉన్నారు, నల్గొండలో ఉన్నారు, హుస్నాబాద్లో ఉన్నారు. ఎక్కడైతే మంత్రులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారో అక్కడ మా జనాభా ఉంది. మేము ఏం తప్పు చేసినామండి? మేము Congress పార్టీకి ఓటేసినాం, ఓటేయడం మాకు తప్ప. అరే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఒక Congress వాదిగా అంటున్నా నేను. ఎందుకు అంటున్నానంటే మేము ప్రతి నియోజకవర్గంలో తిరిగినాం, కాళ్ళు గజ్జలు తట్టాం, లేకుంటే మేము విజువల్ చూపిస్తాం. మేము అంతా తిరిగి Congress పార్టీకి ఓటేస్తే మేము కనీసం ఊర్లలో పోతే మాకు ఇప్పుడు ప్రశ్నించే తత్వం ఊర్లో చిన్న పోరగాడు ప్రశ్నిస్తుండ, అన్నా మేము మంత్రులుగా మనం రిప్రజెంటేషన్ ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు గిరిజన శాఖ ఉందండి, గిరిజన శాఖ మా సమస్యలు వస్తే మేము ఎవరికి రిప్రజెంటేషన్ చేయాలి? ముఖ్యమంత్రికి చేసే పరిస్థితి ఉందా ఇప్పుడు? కనీసం అపాయింట్మెంట్ ఇవ్వరు, కనీసం గ్రీవెన్స్ ఉండదు, మేము ఎవరికి ఇవ్వాలి?
అంటే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్లోనే లంబాడలు చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురయ్యారు.
అందుకే
పోలీసుల చేత లాఠీ చార్జీలు అయినాయి, అరెస్టులు అయినాయి, బేడీలు కూడా వేసి తీసుకుపోయిన పరిస్థితులు చూసాం. ఆడవాళ్ళ మీద కూడా పోలీసులు అసభ్యకరంగా ప్రవర్తించారని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా స్పందించలేదు. అది మీరు ఎట్లా చూస్తారు?
కనీసం రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమాత్రం బాగలేదండి, సత్యంగా చెప్తున్నా. ఎందుకంటే కొడంగల్లో మా జనాభా దాదాపుగా 45 నుండి 50 వేల మా జనాభే ఉంది, లంబాడా జనాభా. లంబాడా జనాభా రేవంత్ రెడ్డి గారికి వన్ సైడ్గా ఓటేసి గెలిపించాం మేము. లగచర్లలో మా బంజారా భూములు కంప్లీట్గా మా లంబాడా భూములు వాళ్ళకు పట్టా భూములు అండి అవి. 2 ఎకరాలు, ఎకరము, 3 ఎకరాలు అంతే ఉంటాయి మాకు. మాకు వేల ఎకరాల మేము రియల్ ఎస్టేటా? మేము ఏందండి మా కమ్యూనిటీకి ఉన్న 1-2 ఎకరాలు ప్రభుత్వానికి ఏమంటే ఎట్లా ఇస్తాం? మేము అక్కడ శాంతియుతంగా ధర్నాలు చేశారు మా జనాభా. అక్కడ మా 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 కులం వాళ్ళు, మా బంజారా తెగకు చెందిన వాళ్ళు శాంతియుతంగా గవర్నమెంట్ రిప్రజెంటేషన్ ఇచ్చారు. మేము అనేక విధాలుగా రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత అక్కడ కుల భూమి సేకరించడానికి వచ్చిన వెంకటరెడ్డి గారు, అక్కడ ఉన్న కలెక్టరు, అక్కడ రిప్రజెంటేషన్ వాళ్ళు, మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోయినాం. అక్కడ ఏదో గొడవలు ఎవరో వచ్చి గొడవ చేస్తే మా లంబాడ జనాభా అక్కడ ఓటర్లని భయభ్రాంతులకు గురి చేసి ఇష్టం వచ్చినట్టు కొట్టి రాత్రి చిత్రహింసలు పెట్టి జైలుకు పంపడం జరిగింది. అది మేము చాలా బాధపడ్డాం. ఇప్పటికీ రకరకాల ఇప్పుడు గోపన్పల్లి వివాదం కూడా కొద్ది రోజుల్లో అప్పుడు కోకాపేట సంబంధించింది అక్కడ కూడా వచ్చేది. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, బంజారా ఓటర్లు Congress పార్టీకి అండగా ఉన్నది. Congress పార్టీతోని ఉన్నప్పుడు మీరు కనీసం ఇప్పుడు మా బంజారా ఓటర్లను కానీ బంజారాలకు మంత్రి పదవి ఇవ్వకుంటే రాబోయే రోజుల్లో బంజారా
ఇప్పుడు మీరే గతంలో Congress పార్టీ గెలవాలని మా బంజారా నాయకులంతా ముక్త కంఠంతో ఒకవైపే ఓట్లు వేయించిన ఓట్ బ్యాంక్ వేయించినామని మీరు చెప్తున్నారు కదా. మరి మీరు వెళ్ళి ముఖ్యమంత్రిని కానీ Congress సంబంధించిన నాయకులను కానీ కలిసి మరి మీ గోడు వెళ్ళబోసుకునే ప్రయత్నం చేయలే, మాకు మంత్రి కావాలని?
Congress పార్టీకి ముఖ్యమంత్రి గారికి మంత్రులకి అనేక విధాలుగా రిప్రజెంటేషన్ చేసినాం. ఢిల్లీకి వెళ్ళినాం, ఢిల్లీలో రాహుల్ గాంధీ కలిసినాం, కేసీ వేణుగోపాల్ గారిని, నటరాజన్ని కలిసినాం.
మన ఎక్కడంటే ఎక్కడ మన గుల్బర్గాలోని చించోలి ప్రాంతంలో ఇప్పుడున్న Congress పార్టీ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారికి మా బంజారా ఓటర్లు ఓడించారనే ఒక నెపంతోనే కనీసం అక్కడ పోతే మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే already ST is coming, already going on ఇచ్చినాం కదా అంటున్నాడు. అంటే కనీసం వినబడదు, చెప్తే వినబడదు, అసలు వినడు. ఇష్టం వచ్చిన ఒకటి ఇచ్చినామంటే ఒకటి ఎవరికి ఇచ్చినావు? ఇక్కడ మాల ఉందండి, మాల మాదిగ ఉంది, ఇక్కడ ఏరియేషన్ లేదా? ఇప్పుడు మాల ఒక ఇద్దరికి, మాల మాదిగ ఇద్దరికి ఇయ్యలేదా?
అవును.
అరే ఎస్సీ ఒకటే కదా, ఎస్టీ మేము కొయ్యకి ఇచ్చినాం, ఇవ్వడంలో తప్పు లేదు.
అంటే ఆ స్థానం కూడా గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించింది కదా, వేరే శాఖలో ఇచ్చారు కదా ఆమెకు కూడా, సీతక్కకు కూడా.
అవునండి, ఇప్పుడు సీతక్కకి యువతను అనట్లే, నువ్వు ఇచ్చిన ఓపెన్ కోటలో పంచాయతీరాజ్ గిరిజన శాఖ మీ దగ్గర ఉంది కదా, మాకు ఒకటి ఇయ్యమంటున్నాం. రెడ్డి జనాభా ఒక్కటే ముఖ్యమంత్రి లేడు కదా, ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా. ఇప్పుడు ఎస్సీలో ఇద్దరు మాలా మాదిగ కమ్యూనిటీ వాళ్ళతో పంచుకున్నారు కదా, బీసీలో ముగ్గురికి ఇచ్చినావు కదా, మాకెందుకు ఇయ్యవు? ఎస్టీ అంటే ఒకరేనా? అరే మా జనాభా 30 లక్షలు ఉందాం మేము, 30 లక్షలు మా ఆవేదన అది. ఖచ్చితంగా మాకు నలుగురు సమర్థవంతమైన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. ఎమ్మెల్యేలో సమర్థవంతమైన నాయకుడికి మేము మంత్రి పదవి ఇవ్వాలంటున్నాం. మేము మాకు ఏమైనా ప్రాబ్లం అయితే మేము ఎవరికి చెప్పుకోవాలండి? రిప్రజెంటేషన్ లేరు, మేము ముఖ్యమంత్రి పోయి చెప్పుకునే పరిస్థితి ఉందా? గ్రీవెన్స్ పెట్టట్లేదు. మేము గిరిజన శాఖ బంజారాలకు ఇవ్వాలి అని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఒకవైపు గిరిజన శాఖ ఖాళీగానే ఉన్నది, మరోపక్క మీరు కూడా డిమాండ్ చేస్తున్నారు మాకు మంత్రి పదవి కావాలని. ఎందుకు ప్రభుత్వానికి ఏం అడ్డం పడుతుంది మీకు మంత్రి పదవి ఇవ్వడానికి కావచ్చు, గిరిజన సంక్షేమ శాఖ ఫుల్ఫిల్ చేయడానికి?
మేము మంత్రి పదవి అనట్లేదు, మాకు డిప్యూటీ మినిస్టర్ డిఎం ఇయ్యమంటున్నాం మేము, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇయ్యమంటున్నాం, డిప్యూటీ మినిస్టర్ అంటున్నాం మేము. మంత్రి ఏందండి, గిరిజన శాఖ ఇస్తావు, గిరిజన శాఖతో పాటు హోమ్ మినిస్టర్ కావాలి మాకు. 30,000 మంది ఉన్నాం మేము, 30 లక్షల జనాభా, ప్రతి 42 నియోజకవర్గంలో ప్రభావితం చేసినాం. అక్కడ జడ్చర్ల నుండి షాద్ నగర్, జడ్చర్ల, కల్వకుర్తి, కోయిల్, అక్కడ అచ్చంపేట, ఇటు పోతే పాలేరు, కొత్తగూడెం, భద్రాచలం, పినపాక, డోర్నకలు, ఇల్లందు, మహబూబాదు, నర్సంపేట, ములుగు, అటు ఆదిలాబాద్ పోతే బోతు, ఖానాపూర్, ఆసిఫాబాద్.
అంటే కొద్దిగా ఆలస్యమైనా ఖచ్చితంగా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తామని రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
ఇక్కడ ఆలస్యం ఏందండి, ఇప్పటికే 2 సంవత్సరాలు అయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం అండి. అంటే మంత్రివర్గ విస్తీర్ణంలో కొందరికి ఒక న్యాయం, కొందరికి ఒక న్యాయం. వాళ్ళు కూడా నలుగురు ఆరుగురు ఉన్నారు కదా, ఫిల్ చేయొచ్చు కదా, ఎందుకు ఆపుతున్నారండి? అంటే మీరు 5 సంవత్సరాలు చేయాలి. వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ప్రజాస్వామ్యంలో మీరు 5 సంవత్సరాలు మీకు ప్రజలు ఎన్నుకున్నప్పుడు మీరు 5 సంవత్సరాలు పాలించారు, అదే ఏరే వాళ్ళు 3 సంవత్సరాలు వాళ్ళకి ఎన్నుకుంది. ఇదేందండి అసలు? మాకైతే విచిత్రమైన సంఘటన ఇది. తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీకి అధికారంలో తేవడంలో కీలక పాత్ర పోషించిన విద్యార్థుల నాయకులకు కనీసం గ్రామాల్లో పోయే పరిస్థితి లేదండి. మేము ఇప్పుడు మా గల్లీలో పోయే పరిస్థితి లేదు. అరే మాకు మంత్రులు లేరని ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికల్లో చూడండి ఎఫెక్ట్. అరే ఎఫెక్ట్ అవుతుందని మేము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చేస్తున్నాం, ఇప్పటివరకు విజ్ఞప్తి చేస్తున్నాం. విజ్ఞప్తి ఒకవేళ తారుమారు అయితే రాబోయే రోజుల్లో ఆ భయంకరమైన శబ్దం వస్తుంది. ఆ శబ్దం వచ్చినప్పుడు ఆ శబ్దంలో అందరూ కొట్టుకుపోవాల్సిందే. బంజారాలు ఒక్కసారి కమిట్మెంట్ అయితే వాళ్ళు ఎవరి మాట వినరు. కేసీఆర్కి ఒక్కసారి మోసం చేశాడనే కోపంతోనే కేసీఆర్ని ఎంత మొరబెట్టుకున్నా, విద్యార్థుల సంఘాలను పిలిచినా, ఎంత సమావేశం పెట్టినా, ఎంత ప్రెస్ మీట్ పెట్టినా ఒకసారి లంబాడా సమాజం కమిట్మెంట్ అయితే ఏ కేసీఆర్ మాట నిన్నలే. ఇప్పటికంటుండు కేసీఆర్, ఇప్పటికేమంటుండు, లంబాడా సమాజానికి మనం ఏదో చేయకపోవడం వల్ల వాళ్ళు మనకి ఇవాళ ఓడగొట్టిరని స్వయంగా కేసీఆర్ గారే చెప్తున్నారండి. మేము రేవంత్ రెడ్డి గారి మాట కూడా విన్నాం. ఖచ్చితంగా మాకు జరిగిన మోసం ఇదే కంటిన్యూ అయితే రాబోయే రోజుల్లో బ్రహ్మదేవుడు వచ్చిన Congress పార్టీ మాట వినే ప్రసక్తే లేదు.
ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, చాలా బలంగా మాకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని ఆశిస్తున్నారు. మరి ఈ లంబాడులకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా బలంగా ఆశించినట్టు ఎక్కడ కూడా కనబడని దాఖలాలు కనబడుతున్నాయి. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు నీకు ఒకటి చెప్పనా అండి, మాకు బలమైన మీడియా లేదు ఒక్కటి. మేము ప్రతి దగ్గర రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నాం, ప్రతి దగ్గర. ఇప్పుడు మీరు చెప్పారు కదా, మీరు వాళ్ళు పదవి అడగట్లేదు, పదవి అడుగుతున్న 100%. వాళ్ళు కనీసం ఎవరైనా చిట్ చాట్ చేస్తే వాళ్ళకు స్క్రోలింగ్ ఎన్టీవీ, బిగ్ టీవీ, ఈటీవీ, ఆ టీవీలో బిగ్ న్యూస్ వస్తుంది. మేము రిప్రజెంటేషన్ ఎన్నిసార్లు చేసినా మా వాణిని బయటికి తీయట్లే. మీలాంటి యూట్యూబర్సే మాకు దివెన్ లాగా ఉన్నారు. కనీసం మేము అనేక సందర్భాల్లో ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, ఢిల్లీ వరకు పోయినాం, రిప్రజెంటేషన్ చేస్తున్నాం. సోమాజిగూడలో ప్రెస్ మీట్ పెట్టిన నా నేతృత్వంలో ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో అనేక వేదికల్లో రిప్రజెంటేషన్ వేదికలు పంచుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎమ్మెల్యేలు అడుగుతున్నారు, ఎందుకు అడగట్లేదండి? మాకు ఎమ్మెల్యేలు అడగడం కాదు, జనాలు ఎమ్మెల్యేలు అడగకుంటే జనాలు గెదివి కొడతారు. రేపు ఎవరైనా కానీ లంబాడా సామాజిక వర్గంలో ఉండే నలుగురు ఎమ్మెల్యేలు అడగకుంటే ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ రిప్రజెంటేషన్ వాళ్ళు చేస్తున్నారు, అడుగుతున్నారు, మంత్రులను అడుగుతున్నారు. ఇప్పుడు ఏమంటున్నామంటే అక్కడ ఉన్న హుజూరాబాద్ కానీ, హుజూర్ నగర్ కానీ, కోదాడ కానీ, కొడంగల్ కానీ, పాలేరు కానీ అక్కడ మా జనాభా వన్ సైడ్ నీ ఓటు వేసినప్పుడు మీరే కదా పోయి లంబాడ సామాజిక వర్గం మనకు వన్ సైడ్ ఓటేశారు, ఖచ్చితంగా వాళ్ళకు ఒకటి ఇవ్వాలనడాలి మీరు.
ఇప్పుడు ఓకే, పాలేరులో మీరు చాలా వరకు కూడా ఓట్ బ్యాంక్ వన్ సైడ్ చేసినామని చెప్తున్నారు. హైదరాబాద్ నగరాన్ని ఆనుకొని ఉన్నటువంటి కొండగల్ గ్రామంలో చాలా వరకు కూడా లంబాడాలంతా కూడా మా భూమి కూడా కబ్జాకు గురైంది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాకు కబ్జా చేసిరని వాళ్ళు డైరెక్ట్ ఆరోపణలు కూడా చేస్తున్నారు. మరి ఎందుకు ఇట్లా చేయాల్సి వస్తుంది? లంబాడాలకు సంబంధించి భూములంతా కూడా గతంలో లగచర్లు కావచ్చు, అనేక ప్రాంతాల్లో కూడా లంబాడాలకు సంబంధించి కూడా భూములు కబ్జాలకు గురవుతున్నాయని వాపోతున్నారు. ఇది ఎట్లా చూస్తారు?
ఇప్పుడు అది మా దృష్టిలో వచ్చింది. మేము శ్రీనివాసరెడ్డి గారికి రిప్రజెంటేషన్ చేసినాం. అక్కడ మా బంజారాకు పట్టా భూములు ఉంటాయి, ఎకరం 2 ఎకరాలు ఉండే. వాళ్ళ తాత ముత్తాతలు ఎప్పటి నుండో 1940-30 నుండి అక్కడ ఉన్నారు, అక్కడ సాగు చేసుకుంటున్నారు. వాళ్ళకి జీవనాధారం అదే. నువ్వు మార్కెట్ రేటు డబల్ ఇస్తా అంటున్నావు, అక్కడ మార్కెట్ రేటుకు నువ్వు డబల్ ఇవ్వడం కాదు. నువ్వు ఒకవేళ ఇండస్ట్రియల్ని డెవలప్ చేస్తే కనీసం అవగాహన ఉన్నాడు. వీళ్ళకి ఇంటెలిజెన్స్ లేదా? తెలంగాణలో ఇంటెలిజెన్స్ పనిచేస్తుందా? అది అర్థం కావట్లే. కనీసం ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ఉన్నాం, ప్రజలకు ఒక మనం ప్రతినిధి అంతే. జస్ట్ నువ్వేంది ప్రజెంటేషన్ ఇస్తూ అంతే 5 సంవత్సరాలు. మనం ఏమైనా ఇండస్ట్రియల్ కానీ ఎక్కడైనా ఇండస్ట్రియల్ కారిడార్ను డెవలప్ చేస్తే, సిటీ అవుట్స్కట్స్లో డెవలప్ చేస్తే అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, అక్కడ రోడ్స్ వస్తాయి, భవనాలు వస్తాయి, అంతస్తులు వస్తాయి, అన్నీ వస్తాయి. నువ్వు రోడ్డు బయటనే నువ్వు డెవలప్ చేయాలి. నువ్వు సిటీలోనే ఉన్న దగ్గర ఎకరం 2 ఎకరాలు గుంజుకొని నువ్వు చేస్తానంటే ఎవరు ఊకోరు. ఇది కనీసం అసలు అవగాహన ఉన్నోడు చేస్తాడా అండి ఇలాంటిది? అరే రిప్రజెంటేషన్ మంచిగా ఇవ్వాలి గవర్నమెంట్కి
అంటే ఇవన్నీ మంత్రి లేకపోవడం వల్లనే జరుగుతున్నాయని ఏమన్నా అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మాకు మంత్రి ఉన్నాడు అనుకో, గిరిజన శాఖ మంత్రి ఉన్నాడు, మేము మా సమస్యలు ఏమైనా ఉంటే గిరిజన శాఖ మంత్రికి రిప్రజెంటేషన్ చేస్తాం. మేము శాసనాలు చేసే వ్యక్తి ఉండాలి. ఇప్పుడు మంత్రివర్గం ఏంటి? మంత్రివర్గం మీన్స్ ఏమైనా చట్టాలు చేస్తే అందులో మా ప్రతినిధి ఉంటే ఆ చట్టాల్లో భాగస్వామ్యం అవ్వాలి. భాగస్వామ్యం అయితే మీకే మైలేజ్ వస్తుందండి. మేము భాగస్వామ్యం లేదనుకో, ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? శాసనం ఎక్కడైతుంది? మంత్రివర్గమే చట్టాలు అవుతాయి. మంత్రి జీవో ఎప్పుడైనా జారీ చేస్తే మంత్రివర్గంతోనే అక్కడ మా వాళ్ళు ఉంటేనే అవుతుంది. మా వాళ్ళు ఏంది నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసి అక్కడ గుంజుకొని ఇక్కడ గుంజుకోవడం చేస్తే చూస్తూ ఊకోమని హెచ్చరిస్తూ ఉన్నాం. లగచర్ల ఇష్యూస్ కూడా మేము అనేక విధాలుగా Congress పార్టీలో సానుభూతి పూర్లుగా మేము రిప్రజెంటేషన్ 100 సార్లు చేసినాం. చేసిన తర్వాత గవర్నమెంట్ ఏదో డిసిజన్ తీసుకుంది. అది కూడా డిసిజన్ తీసుకోకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్, గోపన్పల్లిలో మాది 400 ఎకరాలు ఉంది. అక్కడ మా తండా ఉంది. అక్కడ ఒక జియో కారిడార్ ఏదో ఓపెన్ అవుతుంది, ఏదో ఇండస్ట్రియల్ పార్క్ చేస్తామని ప్రపోజల్ పెట్టారంట. అది కనుక విరమించకుంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతాం, పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తాం, ఢిల్లీని ముట్టడి ఢిల్లీ ఏఐసిసి ఆఫీస్లో విజ్ఞప్తి పత్రం ఇస్తాం. అనేక కుల సంఘాలతో మాతో పాటు అనేక సంఘాలు కలిసి వస్తాయి. అప్పుడు కూడా అది కూడా విరమించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉప ముఖ్యమంత్రి బంజారా వర్గానికి ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి, ఉప ముఖ్యమంత్రితో పాటు హోంశాఖ కూడా ఇవ్వాలి. మేము సమర్థవంతులం, మేము మా వర్గాల్లో చదువుకున్న వాళ్ళం ఉన్నాం, ప్రజాస్వామ్యం మీద అవగాహన ఉన్న వాళ్ళం ఉన్నాం, ప్రజాస్వామ్యం గౌరవించే వాళ్ళం ఉన్నాం. కొండల్లో గుట్టల్లో పుట్టి కూడా మేము ఉన్నత విద్యాభ్యాసం చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా అనేక మా సంఘాలకి మా వర్గాలకు చైతన్యం చేసిన వాళ్ళం ఉన్నాం. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఉన్నాం, అనేక మంది మాకు రిప్రజెంటేషన్ చేసే వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా మేము హోంశాఖ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాకు ఇవ్వాలి, మా వర్గానికి ఇచ్చి గౌరవిస్తే అది మీకు మంచిగా అవుతుంది. ఒకవేళ మీరు ఇప్పుడు నష్టం కూడా ఏం లేదు మాకు, ఒకవేళ 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు కంటిన్యూ చూస్తాం. ఆ దెబ్బ లంబాడి దెబ్బ ఎట్లుంటుందో మానుకోటలో చూశారు. తెలంగాణ ఉద్యమంలో స్వయంగా జగన్ చూశారు. జగన్కి అడగండి, మానుకోట రాళ్ళు ఎట్లుంటాయో లంబాడి పౌరుషం ఎట్లుంటుందో మహబూబాబాద్లో చూపించాం. సేమ్ చూపిస్తాం మేము. కేసీఆర్ ఎంత మొరబెట్టుకున్నా మంత్రి ఇచ్చిన మాకు చిన్న హట్టు చేశాడని కేసీఆర్కి మా సమాజం మొత్తం దూరం పెట్టింది. ఇక్కడ ఎందుకు గ్రహించట్లేదు అంటున్నాం మేము. Congress పార్టీ కూడా గ్రహించాలి, ఖచ్చితంగా మాకు మంత్రి పదవి ఇచ్చి గౌరవించాలి. లేని ఎడల రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటారు, భవిష్యత్తులో మీకు పునరుత్వం అవుతుందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రేవంత్ సర్కార్ Congress మంత్రివర్గ విస్తరణ కోసం వేగవంతం చేసింది. ఇక లంబాడీలకు సంబంధించి మేము జనాభా ప్రతిపదికన మేము కూడా ఎక్కున్నాం, మాకు కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించాలంటూ ఈరోజు ఏదైతే ధర్నా చౌక్ వద్దనైతే ధర్నానైతే తలపెట్టారు. మనతో పాటు లంబాడ నాయకులు కూడా ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని లంబాడీలకు సంబంధించి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని?
నా పేరు రవీంద్ర నాయక్ అండి. నేను all India tribal JAC chairman. ఇవాళ Congress ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసిందంటే ఇవాళ లంబాడీలు ఏకపక్షంగా Congress పార్టీకి ఓటేయబట్టే ఇవాళ ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. అది ముఖ్యమంత్రి గారు కూడా రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఒప్పుకున్నారు. ఇవాళ లంబాడీలు లేకుండా ఏ ప్రభుత్వంలో ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా లంబాడీలు మంత్రివర్గంలో లేకుండా ప్రభుత్వం ఏర్పాటు కాలేదు. మేము 1.5 సంవత్సరం ఇవాళ ప్రభుత్వం ఈరోజు రేపో ఇస్తుంది, లంబాడీలకు సముచిత స్థానం కల్పిస్తుందని చెప్పేసి ఇవాళ వెయిట్ చేయడం జరిగింది. కానీ ఇవాళ 30 లక్షల జనాభా ఉన్న లంబాడీలు తెలంగాణ రాష్ట్రంలో ఏకపక్షంగా Congress పార్టీకి ఓటేసి గెలిపిస్తే ఇవాళ లంబాడీలో సమస్యలు చెప్పుకోవడానికి, లంబాడీల ఆత్మగౌరవం ఇవాళ కాపాడుకోవడానికి, లంబాడీల మనోభావాలు ఇవాళ కాపాడుకోవడానికి, లంబాడీలకు ఒక పెద్ద దిక్కుగా ఇవాళ ఒక మంత్రివర్గంలో ఒక మంత్రి ఉంటే వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు. మీకు ప్రభుత్వంలో కూడా ఏ సమస్య ఏర్పడినా లంబాడీల ద్వారా ఇవాళ మా మంత్రి ద్వారా ఆ సమస్య పరిష్కరించబడడానికి ఒక అవకాశం ఉంటుంది.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ తాండాలో చూసుకున్నా లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వట్లేదని ఒక చర్చ బలంగా పోయింది. మనకి తెలంగాణ రాష్ట్రంలో మనం Congress పార్టీకి ఓటేస్తే మనం ఇవాళ Congress పార్టీ మన నెత్తి మీదనే భస్మాసుర హస్తం పెట్టిందని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. మేము రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని మేము కోరుతా ఉన్నాం, మీకు లంబాడీలకు మంత్రి పదవికి వేయడానికి వచ్చిన అడ్డంకులు ఏంటి, సమస్య ఏంటి? లంబాడీలు ఇవాళ Congress పార్టీ ఓటు బ్యాంకు, మరి ఆ Congress పార్టీ ఇందిరమ్మకు కట్టుబడిన కమ్యూనిటీ లంబాడీ కమ్యూనిటీ అంటే, మరి అలాంటప్పుడు మీరు ఇంకోసారి అధికారంలో రావాలన్నా మీకు లంబాడీలు ఇవాళ అందరూ కూడా తెలంగాణలో అన్ని పార్టీలు లంబాడీల జపం చేస్తున్నాయి ఇవాళ. అలాంటిది మీకు లంబాడీలే ఇవాళ అధికారం మీకు కట్టబెడితే మీరు కాపాడుకోవడానికి ఎందుకు సతమతం అవుతున్నారు? మీకు లంబాడీల వ్యక్తిగతంగా ఎవరిపైనా కక్ష ఉంటే మీరు వారి మీద కక్ష తీసుకోండి, కానీ మొత్తం లంబాడీ సమాజాన్ని ఎందుకు దూరం చేసుకుంటున్నారు? మరి మొత్తం లంబాడీల మీదనే ఎందుకు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు?
ఎందుకు ప్రభుత్వానికి లంబాడ మీద కక్ష ఎందుకుంటా అనుకుంటున్నారు?
మరి అదే కనబడుతుంది కదా. ఇవాళ ప్రతి మంత్రివర్గ స్థానం మంత్రి ప్రతి క్యాబినెట్లో ఇవాళ లంబాడీల నుంచి మంత్రి ఉండి ఇవాళ మంత్రి పదవి ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? మరి ప్రజలు అదే అడుగుతున్నారు. మీకు వచ్చిన బాధ ఏంది? లంబాడీలలో ఎమ్మెల్యేలు లేరా? ఎమ్మెల్సీ లేరా? ఎవరికో ఒకరికి ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి, వీనికి ఇవ్వండి అనట్లే కదా. లంబాడీల నుంచి మా ప్రాతినిధ్యం ఉంది, మా జనాభా ఉంది. మరి ఏమి జనాభా లేని ప్రాతినిధ్యం లేదు మీ కమ్యూనిటీల నుంచి మీరు 5-5 మంది, 6-6 మంది, 7-7 మంది మంత్రులు మీరు ఉండొచ్చు. మరి 30 లక్షల జనాభా ఉండి 40 నుంచి 50 కాన్స్టిట్యూషన్.
అంటే లంబాడాలో ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలో సామర్థ్యత లేదా అని మరి ప్రభుత్వం ఏమైనా భావిస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు?
ఈ విధంగా మనం వాస్తవంగా సామర్థ్యం లేకుండా సామర్థ్యం ఒకవేళ కోణం గురించి ఆలోచించాలంటే మరి ఎవరికి సామర్థ్యం ఉన్నట్టు ఈ మంత్రివర్గంలో? ఎవరేం మాట్లాడతారో ఒకరికొకరి కోఆర్డినేషనే లేదు. మరి వెంకటరెడ్డికి ఏం సామర్థ్యం ఉన్నట్టు? కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఏం సామర్థ్యం ఉంది? మరి వాళ్ళకి ఇయ్యలేదా మీరు? మీ సామాజిక వర్గంలో మీరు ఇయ్యలేదా? సామాజిక సామర్థ్యం అంటే ఇంకా చాలా దూరం పోతుంది. సామర్థ్యం ఉన్న వాళ్ళంతా రోడ్ల మీద ఉన్నారు, సామర్థ్యం లేని వాళ్ళంతా అసెంబ్లీలో ఉన్నారు. మరి కేవలం డబ్బులు కొనుక్కోనే కదా మీరు ఆ అసెంబ్లీలో పోయింది, ఓట్లు కొనుక్కోనే కదా డబ్బులతోటి. సామర్థ్యం ఉస్మానియా యూనివర్సిటీలోని తెలంగాణ సాధించిన మా దగ్గర సామర్థ్యం ఉంది. ఇవాళ అన్ని సబ్జెక్టుల మీద అనార్గళంగా మాట్లాడే స్థాయి మాకుంది. ఎకనామిక్స్ మాట్లాడతావా, సోషల్ సైన్స్ మాట్లాడతావా, సామాజిక శాస్త్రం మాట్లాడతావా, సాంఘిక శాస్త్రం మాట్లాడతావా, భారత రాజ్యాంగం గురించి మాట్లాడతావా?
మీరన్నట్టు ఏదైతే గిరిజనులు కావచ్చు, లంబాడలు కావచ్చు, చాలామంది మేధావులు కూడా ఉన్నారు. మన ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు వాళ్ళ పనులు కూడా నిర్వర్తిస్తున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గిరిజన శాఖ మంత్రి ఆయన దగ్గరనే ఉంచుకొని ఎందుకు మంత్రిని స్థానచలనం కనిపిస్తలేడు అక్కడ.
మేము అదే క్వశ్చన్ చేస్తున్నాము. గిరిజన మంత్రిని దగ్గర పెట్టుకోవడం ఏంది? ముఖ్యమంత్రి గారు నీకు చాలా పనులు ఉంటాయి, ఇంకా చాలా నువ్వు సమాజానికి చేయాల్సింది ఉంటుంది. ఒక్క గిరిజన శాఖ మంత్రికి మీరు ఒకరికి ఇచ్చేసి ఆ గిరిజన శాఖలో ఉన్న సమస్యల్ని వాళ్ళు నెరవేర్చమని చెప్పేసి మీరు కోఆర్డినేషన్ చేసుకోవచ్చు. ఇవాళ ఏ మంత్రి కూడా ముఖ్యమంత్రి మాటని కాదనకుండా ఎవరు పని చేయరు. ఇది మీ దగ్గర ఉంటుంది.
అంటే గిరిజన శాఖ మంత్రి లేకపోవడం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి అనుకోవచ్చు? ఎందుకంటే గతంలో మనం లగచర్ల చూసినాం, అదేవిధంగా వరంగల్లో కూడా కొన్ని ఇన్సిడెంట్స్ చూసినాము.
మేము ఎస్ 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 కరెక్ట్. మీరు ఒక ముఖ్యమైన విషయం ఇప్పుడు గుర్తు చేశారు. లగచర్ల ఇష్యూ అనేది ఖచ్చితంగా లంబాడీలకు మంత్రి ఒక రిప్రజెంటేషన్ ఉంటే అది ఆ స్థాయికి పోయేది కాదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేది కాదు, రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు వచ్చేది కాదు, లంబాడీలు కూడా జైలు పాయలు అయ్యే వాళ్ళు కాదు. ఇవాళ లంబాడీల వారు ఆ రోజు ఒక మంత్రి ఉంటే వాళ్ళ దగ్గరకు పోయి చెప్పుకునేవాళ్ళు, మీ సమస్య ఏంది, మీరు ఎందుకు భూములు ఇవ్వట్లేదు, ఎందుకు వెనక్కిపోతున్నారు, ప్రభుత్వంకి మీరు ఇంకేం కావాలని కోరుకుంటున్నారని ఒక సంప్రదింపులు జరిపే ఒక మధ్యవర్తిత్వం నిర్వహించడానికి ఒక మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి లేకపోవడం వల్ల ఎవరు దానికి ఒక ఆ స్థాయిలో పోయి చర్చలు జరిపి వాళ్ళతో మాట్లాడి మధ్యవర్తిత్వం వహించే నాయకుడు లేకపోవడం వల్లనే అది గోటితో పోయేది, అది గొడ్డల దాకా వచ్చింది.
ఇప్పుడు చాలామంది మంత్రివర్గ విస్తరణలో మాకు చోటు కల్పిస్తారని చాలామంది నేతలు చెప్తున్నారు. కాకపోతే ఎక్కడ కూడా లంబాడులకు సంబంధించి ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా వాళ్ళు ఆశించిన అట్టు ఎక్కడ కూడా కనబడతలేదు.
లంబాడీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఇవాళ దేవరకొండ నుంచి బాలు నాయక్ అయితే ఏంది, ఆయన సీనియర్ లీడర్. ఇవాళ డోర్నకల్ నుంచి ఇవాళ విప్ అయినటువంటి రామచంద్ర నాయక్ ఉన్నత విద్యావంతుడు, ఆయన డాక్టరు, ప్రజలతో మంచి సంబంధాలు ఉండి ప్రజలతో మమేకమైన వ్యక్తి. అదేవిధంగా మొదటిసారి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నత విద్యావంతులు. ఒకరు డాక్టర్ మురళి అని మైబాద్ నుంచి, అదేవిధంగా వైరా నుంచి రామదాస్ నాయక్ ఉన్నాడు. మొన్ననే ఎమ్మెల్సీ ఇచ్చిన శంకర్ నాయక్ కూడా సమర్థుడు, జడ్పీటీసీ స్థాయి నుంచి ఇవాళ ఎమ్మెల్సీ స్థాయి వరకు వచ్చాడు. ఇలా చాలామంది ఉన్నారు కదా లంబాడీలో. లంబాడీలో ఇవాళ ప్రాతినిధ్యం లేదా?
ఎందుకు మీరు అడిగినంత బలంగా వాళ్ళు ఎందుకు సీట్ ఆశించట్లేదు మరి?
వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేయాల్సిన రాయబారాలు చేస్తూనే ఉన్నారు, వాళ్ళు చేసిన లాబింగ్ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళకు నష్టం లేదు. వ్యక్తిగతంగా వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి, మంత్రి అనేది వాళ్ళకు అదనపు ఒక హోదా. కానీ ప్రజలకు నష్టం జరుగుతుంది కదా, ప్రజలుగా డిమాండ్ చేస్తున్నాము, మీకు ఇష్టమైన వానికి ఇవ్వండి అని చెప్తున్నాం మేము, ఫలాని వ్యక్తికి ఇవ్వండి అని చెప్పి మేము కోరట్లేదు. లేదంటే గిరిజన శాఖ మంత్రిని నేనేం చేసి చెప్పి ముఖ్యమంత్రి గారు ఇవాళ మీకు ఏదైనా సమస్యలు ఉంటే నా దగ్గరికి డైరెక్ట్ రాండి అని చెప్పేసి మీరే ఒక గ్రీవెన్స్ సెల్ పెట్టండి. మీరు ఎందుకు పెట్టట్లేదు మరి? మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మేము వాళ్ళ గిరిజన సమస్యలు చెప్పుకోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మీ దగ్గరికి రావాలంటే అపాయింట్మెంట్లు మీ దగ్గర ఉన్న పిఏలు మీరు లోపల ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ లేదని చెప్పి పంపిస్తున్నారు. మరి అలాంటి సందర్భాల్లో మాకు మేము నిరాహార దీక్షల ద్వారా ప్రజాస్వామ్యయుతంగానే కదా మీ దృష్టికి తీసుకెళ్ళడానికి మార్గం ఇదే కదా.
ఇంకా కొన్ని గిరిజన సంఘాలు ఇవాళ వివిధ పార్టీలకు అనుబంధంగా ఉన్న సంఘాలు మీ ఇల్లు కూడా ముట్టడిస్తూ ఉన్నాయి. అయినా ఇంటెలిజెన్స్ ముద్దు నిద్రలో ఉందా? లంబాడీల మనోభావాలు ఏందనేది మీకు ఇంటెలిజెన్స్ వైఫల్యం అయింది. మొన్ననే లగచర్లలో ఇంటెలిజెన్స్ పోలీస్ వైఫల్యం అయింది. మళ్ళీ ఈ మంత్రివర్గంలో కూడా మీరు అదే తప్పు చేసి మళ్ళీ మీరు ఇంకా దాన్ని బాగా నష్టం జరిగే విధంగా ఎందుకు చేసుకుంటున్నారని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము.
లంబాడి వల్లనే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా నిలబడ్డది, వాళ్ళే కారణం అని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు. మన 30 లక్షల మంది లంబాడీలు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తీర్ణంలో లంబాడులకు చోటు కల్పిస్తాను ఎక్కడ కూడా పటిష్టంగా కూడా ఎక్కడ చెప్పిన సందర్భాలు ఎట్లా చూస్తారు ఇది?
ఖచ్చితంగా మా ఆత్మగౌరవము దెబ్బతినేదే ఇది, ఖచ్చితంగా మా మనోధైర్యము దెబ్బతీసే చర్యనే ఇది. మేము ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారు మీకు లంబాడీలకు ఇవ్వడానికి ఇష్టం ఉందా లేదా సూటిగా చెప్పండి. మీకేమైనా అడ్డంకులు ఉంటే చెప్పండి, మేము వాళ్ళ ఇంటి ముందర పోయి ధర్నా చేస్తాం. మీరు ఇస్తుంటే ఎవరైనా మీ మోకాలు అడ్డుతున్నారా? మీరు ఇవ్వడానికి సిద్ధంగా అయితే మరొకరు ఎవరైనా లాబింగ్ చేసి అడ్డుకుంటున్నారా? మల్లికార్జున ఖర్గే గారు వ్యతిరేకులు మాకు తెలుసు. మల్లికార్జున ఖర్గే గారు అతను వ్యతిరేకుడు అయితే ఆయన ఇంటి ముందర ధర్నా చేస్తాం. మీరు ఇచ్చుకుంటే ఆయన ఒకవేళ అడ్డుపడతాడు.
ఎందుకు మల్లికార్జున ఖర్గే వర్సెస్ లంబాడులకు ఎందుకు నడుస్తుంది? ఆయనకు అడ్డుకునే ప్రయత్నం ఎందుకు చేస్తారు?
మల్లికార్జున ఖర్గే అనేవాడు గుల్బర్గాలో, చించోలీలో రెండులో ఆయన మూడు, ఆయన ఇంట్లో ఇప్పుడు ముగ్గురు ఉన్నారు. అల్లుడు మంత్రి, కొడుకు ఎమ్మెల్యే, ఈయన రాజ్యసభ ఎంపీ. ఈయనకు గత ఎన్నికల్లో ఎంపీగా ఈయనను ఓడించారు. అక్కడ కూడా లంబాడీలు మెజార్టీగా ఉన్నారు. ఈయన 9 సార్లు గెలిపించి ఒక్కసారి ఓడగొట్టిన దానికి ఈయన వ్యతిరేకట. మరి 9 సార్లు గెలిపించినప్పుడు నువ్వు లంబాడీలకు ఏం చేసినావు అని మేము అడుగుతున్నాం. మల్లికార్జున ఖర్గే, నీకు 75 సంవత్సరాలు వచ్చినాయి, నువ్వు రిటైర్డ్, నీ మైండ్ పని చేస్తలేదు, నీ మోకాలు పని చేస్తాను, కాళ్ళు పని చేస్తలేవు, మెదడు పని చేస్తలేవు, అయినా నీకు పదవి కావాలి, నీకు పదవి ఆశ ఉంది. మరి ఈ లంబాడీలు ఓట్లేసి గెలిపించిన మళ్ళీ ఈ యువకులకు మంత్రి పదవులు వద్దా, ఎమ్మెల్యేలకు వద్దా? ఇది ఎక్కడిది? మేము రాహుల్ గాంధీ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ భారతదేశంలో నువ్వు ప్రధానమంత్రి కావాలంటే ఖచ్చితంగా బంజారాల అండలేంది నువ్వు కాలేవు. ఇవాళ బీజేపీ పార్టీ బంజారాల జపం చేస్తుంది. ఇవాళ బంజారాల ఓట్లు అన్ని రాష్ట్రాల్లో కొల్లగొట్టింది, కేవలం ఒక్క తెలంగాణలో మిగిలింది. ఆ తెలంగాణలో కూడా నువ్వు కాపాడుకుంటావా రాహుల్ గాంధీ? లేకుంటే నీ అసమర్థ వైఫల్యంతో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా పోగొట్టుకుంటావా? భారతదేశంలో ఉన్న బంజారాలందరినీ దూరం చేసుకుంటావా Rahul Gandhi, Priyanka Gandhi, Sonia Gandhi? We request all Banjara community to you. Banjara community is the biggest vote bank in India for favour of Congress party. But you are not concentrating on Banjara voters and Banjara issues. In Telangana state, in this cabinet, no Banjara minister is here. So we are doing many things here. We are going to protest dharna. We are giving representation to your AICC President Mallikarjuna Kharge, but he is not responding even. So we are protesting democratically By constitution rights we are doing here, but here Chief Minister and AICC President, ministers, your in-charge Telangana Meenakshi Natarajan, you please concentrate on these issues and immediately you give minister post for Lambadis.
Okay, కార్యాచరణ ఏం తీసుకోబోతున్నారు రాబోయే రోజుల్లో?
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది ఒక్కరు చేసే కార్యాచరణ కాదు. వివిధ సంఘాలు ఉన్నాయి, ఇక్కడ ఎన్నో సంఘాలు ఉన్నాయి తెలంగాణలో. కొన్ని పార్టీలకు అనుబంధంగా ఉన్న సంఘాలు ఉన్నాయి, ఏ పార్టీలకు అనుబంధంగా చేయకుండా స్వతంత్రంగా చేసే సంఘాలు మాలాంటి యూనివర్సిటీ వేదికగా పోరాడే ఆల్ ఇండియా ట్రైబల్ చేసే లాంటివి ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళు మీ ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఈ ఇష్యూని తీసుకొని పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. మొన్నటిగా మీ సీఎం గారు ఇల్లు ముట్టడి కార్యక్రమం కూడా చేశారు, ఖచ్చితంగా ఏఎస్ ఆఫీస్ ముందర ధర్నా చేశారు. మరి ఎక్కడ పోయింది మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ? ఎందుకు మీరు ఈ సాల్వ్ చేస్తలేరు? సూటిగా స్పష్టంగా చెప్పండి. మీరు బంజారాలకు లంబాడీలకు ఇవాళ భారతదేశంలో గౌరవ స్థానం కల్పిస్తారా, లేకుంటే బంజారా ఓటులకు బంజారాలకు దూరం అవుతారా? మీనే నిర్ణయం చేసుకోండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం.